ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, అమరావతి అభివృద్ధి కోసం కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దీనికి నెగిటివ్ ఏంటంటే అమరావతిని అంతం చేయటమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇది వైసీపీకును కూటమికి తేడా. అదేవిధంగా ఆంధ్రులకు ఒక మంచి గ్రీన్ ఫీల్డ్ రాజధాని ఇవ్వాలనేదే మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశం. అదేవిధంగా రాజధాని కూడా కొత్తగా కడుతున్నప్పుడు పక్కన కృష్ణా రివర్ ఉంది, కావాల్సినటువంటి బ్రహ్మాండమైనటువంటి ల్యాండ్ ఉంది, రైతులు ఎంతో చొరవతో త్యాగాలు చేసి వాళ్ళ రైతులు ల్యాండ్ ఇచ్చారు. ఓ పక్కన గుంటూరు, ఓ పక్కన విజయవాడ, ఇంకో పక్కన తెనాలి, మంగళగిరి. అది కాకుండా మద్రాసుకు కానీ, బెంగళూరుకు కానీ, హైదరాబాద్కు కానీ, ఇటు భువనేశ్వర్కి కానీ 4 స్టేట్లకు సంబంధించి ఈ యొక్క హైదరాబాద్కి వీటన్నిటికీ కూడా సెంటర్ పాయింట్ మన అమరావతి రాబోతూ ఉంది. ఈ రోజున వైసీపీ ఆల్రెడీ వాళ్ళు 11 సీట్లతో ఏ విధంగా సర్దుకున్నారో వారికి ఈ అమరావతిని ఏదో విధంగా ప్రతిరోజు కూడా నేను వస్తాను, మీ సంగతి చూస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన వచ్చేది లేదు, ఆయన చూసేది లేదు. ఒక్క 5 సంవత్సరాలకే జనాలు భయపడి పారిపోయే పరిస్థితి. డెవలప్మెంట్ అనేది జీరో. నాకు కావాల్సిందల్లా ఏంటి అంటే అవినీతి సొమ్ముతో బంగళాలు కట్టుకోవటం అనేదే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం.